రెంటపాళ్లల్లో ఒక అభిమాని, అది కూడా మాజీ టీడీపీ కార్యకర్త ఒక రకంగా ఆయన చెప్పాలి అంటే, ఎందుకంటే ఇంకా టీడీపీ సభ్యత్వం ఆయన దగ్గర ఉంది. ఆ అభిమాని దగ్గర, ఆ ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి దగ్గర, రాజేష్ అనుకుంటా అతని పేరు. అదే నేపథ్యంలో అతను ప్రస్తుతం వైసీపీ అభిమాని అని చెప్తున్నాడు. అలాగని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా ఇతను మా అభిమాని కాదు, మా కార్యకర్త కాదని చెప్పి ఖండించట్లేదు. అక్కడ మారిపోయిన వైసీపీ కార్యకర్తగా, వైసీపీ అభిమానిగా వాళ్ళు అక్కడ అన్వయించుకుంటున్నారు అతన్ని, తప్పేం లేదు. కాకపోతే అక్కడ అతను పట్టుకున్న ప్లకార్డును కూడా వాళ్ళు ఖండించకపోవడం, వైసీపీ నేతలు స్వయంగా జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది అని మాట్లాడడం, ఇక్కడ కార్యకర్తలు రప్పరప్ప నరుకుతామంటూ ఫ్లెక్సీలు పెట్టి విమర్శిస్తున్నారు అని ఒక విలేకరి ప్రశ్నిస్తే Jagan చాలా వ్యంగ్యంగా స్పందించారట. పూర్తి డైలాగు చెప్పు అనడంతో విలేకరి చెప్పారు, గంగమ్మ జాతరలో పొట్టేళ్లు తలకాయలు కోసినట్టు రప్పరప్ప నరికేస్తా అన్నారు. అదేదో సినిమా డైలాగ్ అనుకుంటా కదా, సినిమా డైలాగులు పెట్టినా తప్పే, ఫోటోలు పెట్టినా తప్పే, గెడ్డం ఇలా అన్నా అలా అన్నా తప్పేనా, సినిమాలో హీరో చేస్తున్నట్లుగా Jagan చూపించి మరి అన్నారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను టీడీపీ కార్యకర్త, ఆ పార్టీలో సభ్యత్వం కూడా ఉందట అని చెప్పి సాక్షి విలేకరి ఫోన్లో ఫోటోలు చూపిస్తే, ఆ మనిషి గతంలో టీడీపీలో తిరిగిన ఫోటోలు ఉన్నాయా, తెదేపా సభ్యుడిగా ఉన్నాడా అంటే దాని అర్థం వాళ్లే పెట్టించారా, బాగా చూడండి అబ్బా, అయితే ఏదైతేనేమేలే టీడీపీ సానుభూతిపరుడు కూడా Chandrababu మీద కోపంతో అలా మారాడంటే సంతోషమే కదా అని అన్నారట. అంటే తెలుగుదేశం పార్టీనే రప్పరప్ప కోసేస్తానని అంటున్నాడు అంటే నిజంగానే బాధ ఉందేమో కదా. అన్ని పథకాలు ఎగరగొడుతున్నారు, ఫీజు రీఎంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు పెట్టుబడి సాయం లేదు, సూపర్ 6 లేవు, మరి బతుకులు చిన్నాభిన్నమైన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో. టీడీపీ క్రియాశీలక సభ్యుడైనా కూడా వైసీపీలో చేరి టీడీపీ వాళ్ళ మీద ఆక్రోశం చూపిస్తూ గంగమ్మ జాతరలో పొట్టేళ్లు తలలు నరికినట్టు రప్పరప్ప నరుకుతారని ఆయన అంటున్నాడు అంటే దాని అర్థం ఏంటి? Chandrababu మోసం చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇంత కోపాన్ని చూపిస్తున్నారు అనేది. అంటే తెలివిగా ఇచ్చారు కౌంటర్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ తన కార్యకర్త కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి అక్కడ ఆ కార్డు ఉన్నా సరే, సభ్యత్వ నమోదు కార్డు ఉన్నా సరే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకే తమ వాళ్ళ మీదే కోపం వచ్చింది అనేది. ఎందుకంటే అక్కడ Jagan అయితే అనలేదు కదా, వైసీపీని అయితే అనలేదు కదా, లేదంటే వైసీపీ నాయకుల్ని, వైసీపీ కార్యకర్తలను, వైసీపీ అభిమానులను నరికేస్తానని అనలేదు కదా. అంటే ఆయన టీడీపీ వాళ్ళనే అన్నాడు. Jagan వెర్షన్ ఇది. టీడీపీ నుంచి ఉన్న వ్యక్తి అన్నాడంటే వాళ్ళ మీదే వాళ్ళకి ఎంత కోపం ఉందో చూడండి అనేది. అంటే అతను ఆ టీడీపీ సభ్యత్వం ఉన్న కార్డు బయటకు చూపిస్తే వాళ్ళే చేయించారు, అది టీడీపీ కుట్ర అని అంటారేమో అనుకుంటే టీడీపీ కుట్ర అన్నట్టుగా కొత్త రాజకీయం చూపించాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి. కొత్త రాజకీయం చూపించారు. కొత్త రాజకీయం ఏంటి అంటే మారిన మనిషి, అంటే ప్రజలు మారుతున్నారు, మారి టీడీపీ మీదే వ్యతిరేకులు అవుతున్నారు. అతను టీడీపీ సభ్యత్వం ఉన్న వ్యక్తి, అతను వైసీపీ వరకు వచ్చి Jagan చూడడానికి వచ్చి ఆ ప్లకార్డు చూపించి వాళ్ళని నరికేస్తాను అన్నాడు అనేది. ఒకప్పుడు ఆయన టీడీపీ సింపతి పరుడయ్యుండు కూడా, సింపథైజర్ అయ్యుండు కూడా వాళ్ళ మీదే రివర్స్ అయ్యాడు అని ఆ కోణాన్ని ఇలా వాడేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇప్పుడు ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి కూడా మింగుడుపడని అంశమే. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, లేదు అది ఏదో దొంగ కార్డు అంటారు, లేదంటే ఎప్పుడో ఉన్నాడు ఇప్పుడు లేడు అంటారు, మారుతూ ఉంటారు, నాయకులే మారుతున్నారు, కార్యకర్తలు ఎంత అంటారు, ఏదో ఒకటి చెప్తారు. కాకపోతే ఇక్కడ Jagan దాన్ని సపోర్ట్ చేశారా, సమర్థించారా, ఎందుకు ఖండించలేదు అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఆ సభ్యత్వ నమోదైన కార్డు ఏదైతే కనిపించిందో అది ఇప్పుడు వాళ్ళకే రివర్స్ అయ్యింది, దాన్ని ఇలా కూడా వాడుకోవచ్చా, ఇలా కూడా విమర్శించవచ్చా అన్నట్టుగా Jagan ఒక కొత్త అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు.